అందరికీ నమస్తే. నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీటింగు, ఖర్గే గారు వచ్చినటువంటి పరిస్థితుల్లో నిన్న కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నది. అయితే మీటింగ్లో ప్రధాన వార్తలు, ప్రధానంగా మాట్లాడుకునేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100 సీట్లకు ఒక్కటి తగ్గకుండా వచ్చే ఎన్నికల్లో మాదే విజయం, మన ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది, ఖర్గేజీ తెలంగాణలో వచ్చేది మన ప్రభుత్వమే, మీకు హామీ ఇస్తున్నటువంటి మాటలు మాట్లాడారు. ఈ వేదిక నుంచి చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కార్యకర్తలను గెలిపించుకునే పూచి నాది అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో యుద్ధం ప్రకటించండి, వచ్చే ఎన్నికల్లో, రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో కార్యకర్తల్ని గెలిపించుకునే పూచి నాది అంటూ మాట్లాడినటువంటి పరిస్థితి. కార్యకర్తలు ప్రజలు గెలిపిస్తేనే కదా మీరు సీఎం అయ్యింది. మీరు కార్యకర్తల్ని మీరు ఒక్కరు ఓటేస్తే అవుతుందా? మీరు ఓటేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్థానిక ఎన్నికల్లో అయితే గెలిచేది ఉండదు కదా. ఏ రకంగా గెలుస్తారు చెప్పండి, మీరే చెప్పండి. ప్రజలను మర్చిపోతే ఏ ప్రభుత్వానికైనా ఇబ్బందులు తప్పవు అనేది ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. బేస్ కింది నుంచి కిందికి ఆడరు, కింది ప్రజలు ఓటేస్తేనే మీరు ఎవరైతే ముఖ్యమంత్రి అయ్యారు, ఆడ కూర్చోగలిగారు. సరే, మీ మాటలు కొంచెం ప్రజలకు అర్థమయ్యేటట్టు జర గట్టిగా మాట్లాడతారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీకు అధ్యక్ష పదవి కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిర్రు. మీరు మాట్లాడే మాటలకు కొంత ఆకర్షితులైన మాట వాస్తవమే ఉండొచ్చు, కానీ మీరు కార్యకర్తలు నాది పూజ్య అని చెప్తే గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు. సర్వేలు నిర్వహించుకున్నారు, జాకీలు పెట్టి లేపినా లేచేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని ఇక్కడికి రప్పించి కార్యకర్తల్లో జోష్ నింపే ప్రయత్నం చేసిర్రు, ఓకే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు అని చెప్పి మరొక మారు మన ఆర్ న్యూస్ తరఫున చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సర్వేలు నిర్వహించింది లేదు. ఎందుకంటే అక్కడ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రెండు రెండు మూడు మూడు వర్గాలు సొంత పార్టీల్లో ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు కొట్టుకునేటువంటి పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీలో.
ప్రజలలో వ్యతిరేకత ఎక్కువైపోయినది. వారు చేసే హామీలు గంపెడు ఉన్నాయి, చేసే పనులు చిన్నగా చేసే ప్రయత్నం నార్మల్గా ఉన్నాయని చెప్పి అక్కడ ప్రజలలో ఉన్నటువంటి భావన. ఇవన్నీ దృష్ట్యా చూసుకుంటే ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే పరాభవం తప్పదనే అభద్రతా భావం మీలో ఉన్నది కాబట్టి ఈ యొక్క ప్రయత్నం చేసినారు. హైకోర్టు అక్కడ ఊరుకునే పరిస్థితి లేదు, ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాల్సిందే అని చెప్పి హైకోర్టు అక్కడ టైట్ చేస్తున్నటువంటి పరిస్థితి మీకు ఉన్నది. ఇంకా కొన్ని రోజులు ఆపితే బాగుండు, ఏమన్నా సరి చేసుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీ యొక్క ప్రయత్నం విఫలమే అంటూ మన న్యూస్ తరఫున చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. మీరు వచ్చే ఎన్నికల్లో 100 సీట్లకు ఒక్కటి తగ్గకుండా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మీరు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏ రకంగా 100 సీట్లకు తగ్గకుండా మీరు వచ్చే ఆస్కారం ఉన్నది, పరిస్థితి ఉన్నది చెప్పేయండి మీరే. హైడ్రాను మోహరించి పేద ప్రజలు ఇల్లు కూలకొట్టిన ఘనత మన ప్రభుత్వాన్ని ఖర్గే గారు అని వివరించి చెప్పండి ఖర్గే గారికి. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది. మళ్ళీ ఎవరో కాదు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు రియల్ ఎస్టేట్లలో ఉన్నారు. వాళ్ళ మనస్సాక్షికి తెలుసు ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగం ఏ మేరకు కుప్పకూలిపోయిందో. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద మీ పార్టీలని అడగండి, ఖర్గే గారికి చెప్పే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫ్రీగా పథకాలు అమలు చేసి అవి ఇచ్చే పరిస్థితి లేదు. అవి ఇచ్చి మరో పక్క ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల్ని ట్యాక్సీల రూపకంగా, ఫైన్ల రూపకంగా ఆర్టీఓలను మోహరించి వివిధ రకాలుగా మేము హింసించి పీడించి ప్రజల దగ్గర పైసలు గుంజుకుంటున్నాము అని చెప్పి ఖర్గే గారికి చెప్పే ప్రయత్నం చేయండి రేవంత్ రెడ్డి గారు. మీరు అనుకుంటున్నంత స్థాయిలో ప్రభుత్వంలో పనులు ఏ మేరకు జరగట్లేవు. గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే పర్మిషన్లు కావాలన్నా కానీ పైసలు తీసుకొని పర్మిషన్లు ఇచ్చేటువంటి పరిస్థితి, నార్మల్గా జెన్యున్గా పోయి న్యాయంగా మాట్లాడేటువంటి ఇక్కడ పర్మిషన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. గ్రామాల్లో చూసుకుంటే పేద ప్రజలకు లంచాలు ఇవ్వందే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసులలో పనులు జరిగేటువంటి పరిస్థితి లేదు. ఏ రకంగా 100 సీట్లకు ఒక్కటి తగ్గకుండా వస్తారు చెప్పండి.
మీరు గతంలో గెలిచింది మీరు బలవంతులుగా అనుకొని ప్రజలు మీ ప్రభుత్వాన్ని తీసుకురాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయలేదు. గతంలో కొన్ని తప్పులు జరిగినాయి. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంటులో జరిగినటువంటి తప్పులని వాళ్ళు చూడలేక ఆవేశంతో బీజేపీ పార్టీ అయితే అందుకునే పరిస్థితుల్లో లేదు, కాంగ్రెస్కు కొంత క్యాడర్ ఉన్నది, ఆ పార్టీకి ఓటేస్తే గెలిచే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ప్రజలు భావించి వాళ్ళు ఓటేసి మిమ్మల్ని తెచ్చుకున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ముఖ్యమంత్రి గారు ప్రజలని నమ్ముకొని పొండి, మీరు అన్నట్టు 100 సీట్లకు ఒక్కటి తగ్గకుండా గెలిచే పరిస్థితి ఉంటుంది. కానీ నేనే గెలిపిస్తా అని చెప్పి వెళ్తే పరాభవం తప్పది అని చెప్పి మరొకసారి చెప్తున్నా. ధన్యవాదాలు. Thank you ప్రజలారా, thank you. Subscribe చేసుకోండి ఆర్ న్యూస్.